నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గ ఏలేరు రిజర్వాయర్ నుంచి ఎన్ని క్యూసెక్కుల నీరు కిందకు విడుదలవుతుంది, ఎన్ని క్యూసెక్కుల నీరు పైనుంచి వస్తుంది, పూర్తి వివరాలు అధికారులతో మాట్లాడుతూ మరింత సమాచారాన్ని మా ప్రతినిధి కాకినాడ జిల్లా ఇన్ఛార్జ్ శివ లైవ్ లో అందిస్తారు.
Welcome to N S T V. నేను మీ శివ. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం ఏలేరు ప్రాజెక్ట్ దగ్గర అయితే మనం ఇప్పుడు ఉండడం జరిగింది. అయితే ఇక్కడ మనం చూసుకోవచ్చు, పైనుంచి ఎంత అవుట్ఫ్లో వస్తుంది, కిందకి ఎంత నీరు విడుదల చేస్తున్నారు. వాతావరణం ప్రభావంతో ఇప్పటికే అధికారులందరూ కూడా అప్రమత్తం అయ్యారు. అయితే అందులో భాగంగా ఏలేరు ప్రాజెక్టుకి ఎంత నీరు చేరుకుంటుంది, ఎంత నీరు కిందకి దిగువకు విడుదల చేస్తున్నారు, పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం మీద మనం ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. అయితే ఇక్కడ ఉన్నటువంటి సంబంధిత అధికారులతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం రండి. సార్, మీ పేరు సార్?
నా పేరు రాజేంద్ర ప్రసాద్, డిఈని.
అలాగే ఇక్కడ మనం చూసుకోవచ్చు, వాతావరణ హెచ్చరిక అధికారులు అప్రమత్తం. అలాగే ఇంచుమించు ప్రతి జిల్లాలో కూడా ప్రజలందరినీ కూడా అప్రమత్తం చేస్తున్నారు. అలాగే ఏలేరు ప్రాజెక్టుకి పూర్తి నీటి నిల్వ ఎంత, అలాగే మనం చూసుకోవచ్చు ఇక్కడ ఎంత పైనుంచి ఎంత నీరు వస్తుంది, కిందకి మీరు ఎంత నీరు విడుదల చేస్తున్నారు సార్?
సరే, ఏలేరు నీటి మట్టం వచ్చి ఇరవై నాలుగు పాయింట్ వన్ వన్ టీఎంసీలు. ఇప్పుడు ప్రజెంట్ వచ్చి twenty one point seven six T M Cs ఉంది. మనకి మనకి ఇన్ఫ్లోస్ వచ్చి నైన్టీన్ క్యూసిక్స్ వస్తాయి, నైన్టీన్ హండ్రెడ్ క్యూసిక్స్. మన అవుట్ఫ్లో వచ్చి ఐదు వేలు పంపిస్తున్నాము. అదే ఫోర్కాస్టింగ్ ఉన్నది కనుక ఎక్కువ వర్షాలు చెప్తున్నాడు కనుక కొంచెం రిజర్వాయర్ ఖాళీ చేయాలి అని, అలాగే కిందన్న రై ప్రజలందరినీ కూడా అప్రమత్తం చేయడం, ఎక్కడికక్కడ ప్రికాషనరీ మెజర్స్ అన్ని తీసుకోవడం జరిగింది.
అలాగే ఇప్పుడు మొత్తం మీద మనం చూసుకోవచ్చు, ఇప్పుడు మొత్తం గేట్లు ఎత్తి కిందకి నీరు విడుదల చేస్తున్నారు, ఎన్ని కేసు?
రెండు గే రెండు గేట్లు ఓపెన్ చేసాము, ఐదు ఎనిమిది రెండు కలిపి ఐదు వేల క్యూసెక్లు కిందకు పంపిస్తాం.
అలాగే మొత్తం మీద మన డిఈ గారు చెప్పినట్టు చెప్పిన విధంగా అయితే ఇప్పుడు మనం చూసుకోవచ్చు, రెండు గేట్ల ద్వారా అయితే కిందకి నీరు విడుదల చేస్తున్నారు. పైనుంచి పంతొమ్మిది వందలు నీరు పైనుంచి రావ వస్తుంది. అలాగే కిందకి ఐదు వేలు కిందకి నీరు అయితే విడుదల చేస్తున్నామని చెప్పి అయితే ఇక్కడ ఉన్నటువంటి అధికారులు తెలియజేయడం జరిగింది. అలాగే ఇటువంటి మరెన్నో వార్తల కోసం చూస్తూనే ఉండండి ఎన్ఎస్టీవీ. కాకినాడ జిల్లా ఇన్ఛార్జ్ మీ శివ.